Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మన వీడియో వచ్చి గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదు అనేది. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. దీపావళి పండుగ నుంచి గ్యాస్ సబ్సిడీ డబ్బులు మనం తీసుకున్న తర్వాత రెండు రోజుల లోపల వెనక్కి పడిపోతున్నాయి. చాలామందికి పడ్డాయి. ఎవరైనా పడని వాళ్ళు గ్యాస్ బుక్కు, బ్యాంక్ బుక్కు తీసుకొని గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ వేసి బ్యాంక్ అకౌంట్ నెంబర్ లింక్ చేయించుకోండి. లింక్ చేయించుకున్న తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్రాంచ్కి వెళ్ళి ఎన్పిసిఐ ఎన్పిసిఐ అయ్యిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఎన్పిసిఐ అయిందనుకోండి, ఇంకా గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఆటోమేటిక్గా అకౌంట్లో రిటర్న్ పడిపోతాయి. ఇంతకుముందు తీసుకున్నవి అయితే పడకపోయినా ఇప్పుడు మళ్ళీ మార్చి వరకు, దీపావళి నుంచి మార్చి వరకు ఎప్పుడైనా సిలిండర్ తీసుకొనివ్వండి, ఫస్ట్ సిలిండర్ డబ్బులు అయితే బ్యాంకుకి పడిపోతాయి అన్నమాట వెనక్కి. ఒకటి, గ్యాస్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి, బయోమెట్రిక్ వేసి ఉండాలి, బ్యాంక్లో ఎన్పిసిఐ అయ్యి ఉండాలి. ఈ మూడు ఉంటే ఖచ్చితంగా గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడిపోతాయి అన్నమాట. గ్యాస్ డబ్బులు పడని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.